నాయకులు మాట్లాడింది కొద్దిగా చాలా బాధాకరంగా ఉంది. మంత్రి కొల్లు రవీంద్ర గారు, ఆయన కుటుంబం కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంతో పద్ధతిగా, ఎందుకంటే వాళ్ళు మనం చూస్తున్నాం, కొల్లు ఫౌండేషన్ ద్వారా మచిలీపట్నంలో దాదాపు 50 సంవత్సరాల కాలంలో ఏ రాజకీయ నాయకుడు అంటే బీజేపీ, కాంగ్రెసు, వైఎస్ఆర్ కాంగ్రెసు, టీడీపీ, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ ఎంతమంది నాయకులు వచ్చి వెళ్ళినా కానీ ఏనాడు కూడా మచిలీపట్నం అభివృద్ధి కోసం ఒక్కరోజు కూడా ఆలోచించాల. ఆయన నిత్యం సేవా కార్యక్రమాలు ఎన్ని చేశారంటే వాళ్ళ వేసవికాలం వస్తే మజ్జిగి, అలాగే అమ్మలి, అలాగే ప్రతి పేదవాడు అన్నా క్యాంటీన్ మూసేస్తే పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, తనకు మించిన స్తోమత ఉన్నా ఇబ్బంది పడినా కానీ ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా భోజనం ఆహారం అందరికీ పంపించాడు. అలాగే కొల్లు ఫౌండేషన్ ద్వారా కొంతమంది చదివిస్తున్నారు. అలాగే ఇప్పుడు కొల్లు ఫౌండేషన్ ద్వారా నిన్న సేవా కార్యక్రమాలు చేశారు. ఏ ఒక్క కార్యక్రమం కూడా ఎనుదిరుక్కుండా ఇది మంచిది అంటే చేసిన వ్యక్తి కొల్లు రవీంద్ర గారు. ఈ 50 సంవత్సరాల కాలంలో ఎవరూ చేయలేని విధంగా 3 తరాలని చెప్పుకుంటున్నారు. మీ ఒక్క కార్యక్రమం చేశారంటే ప్రజల కోసం, ఎంతసేపు మీ మెప్పు కోసం, మీ కింద అనుయాయుల మెప్పు కోసం తప్ప ఒక్కరోజుగా ఇలాంటి కార్యక్రమం సేవా కార్యక్రమం చేశారా? చేయలేకపోయారు. నిన్న కాక మన బీచ్ ఫెస్టివల్ పెడితే దానికి ఏదో 100 మాటలు మాట్లాడారు. ఎన్ని లక్షల మంది వచ్చి వెళ్ళారు. మన భారతదేశంలోనే గర్వంగా చెప్పుకోగలిగిన ప్రోగ్రాం చేశారు ఆయన. రాబోయే రోజుల్లో అది చేసే విధంగా కూడా ప్రణాళిక రూపొందిస్తున్నారు.